చూస్తాం. ఇప్పుడు బ్రిటిష్ వారి దేశానికి బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం సంపాదించినప్పుడు కొంతమంది వెళ్ళి భారతీయులు వెళ్ళి మీకు అనుకూలంగా ఉంటాం సార్, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ బూట్ పాలిష్ చేస్తామని భారతీయులు కూడా ఉన్నారు. అలాగే ఇందులో కూడా కొంతమంది చీడపురుగులు ఉంటారు, వాళ్ళని వాడుకుంటుంటారు. వాడుకొని కుల కులంలో చిచ్చు రేపాలని చూస్తారు. దానికి కూడా టార్గెట్ పెడతాం. టార్గెట్ పెట్టి ఏకీకృతం చేస్తాం, జాగృతి చేస్తాం. కళింగ జాగృతి కోసం ముందుకు అడుగేస్తాం. కళింగ జాగృతిలో భాగంగా ఈ జిల్లాలో ఉండే అన్ని కులాల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాం, వాళ్ళ కోసం అండగా ఉంటాం. అన్ని కులాల కోసం అవసరమైతే ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడతామని తెలియజేస్తున్నాను. ఈ దాష్టికాల నుంచి గట్టిగా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను.
కుల ప్రస్తావన.
ఏముంది రహస్యం ఏముంది? నేను కళింగ కులానికి చెందిన వాడిని సస్పెండ్ చేశారు, స్పీడ్గా ఉంటానని సస్పెండ్ చేశారు. నేను అక్కడ ఉంటే వాళ్ళ ఉనికికి అడ్రస్లు ఉండవు, వాళ్ళని గట్టిగా ఎదుర్కొంటాను. నాది మొండితత్వం, ఎవరిని భయపడను. నా వాయిస్ కలేజా లేదు వాళ్ళకి, నన్ను ఎదుర్కొనే శక్తి లేదు. సస్పెండ్ చేస్తే మాత్రం నేను ఇది హైదరాబాద్ వెళ్ళి వ్యాపారాలు చేసుకుని బట్టలు మడతేసుకుంటాను అనుకుంటున్నారా? మడత వేయడానికే వచ్చాను ఇక్కడ, అందుకే అక్కడికి వెళ్ళాను.
అందుకే మీరు మీకు మీరు ఇప్పుడు ఆ కులాన్ని అందుకే మీరు వాడుకుంటారు, మీ కులం మీ కులాన్ని.
కులాన్ని వాడుకుంటే ఎప్పుడూ వాడుకుని ఉండేవాడిని. అన్ని కులాల్ని నేను వాడుకుంటా ఈ సందర్భంగా. అన్ని కులాల్ని నాయక నాయకత్వం వహిస్తా అంటున్నాను నేను. కళింగ కులానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఇతర కులాలు కూడా నష్టపోతున్నాయి. అన్ని కులాలకి కూడా బాసటగా ఉంటాం, అన్ని కులాలకు కూడా నాయకత్వం వహించి ముందుండి నడిపిస్తాం ఈ దాష్టికమైనటువంటి ప్రమాదాల నుంచి అని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.